తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Akhanda two మన టాలీవుడ్లో రూపొందిన మోస్ట్ యాంటిసిపేటెడ్ సినిమాల్లో ఇది ఒకటి. అసలే ఇది మన బాలయ్య సినిమా. పైగా బ్లాక్ బస్టర్ విజయం సాధించిన అఖండకు ఇది సీక్వెల్. దానికి తోడు బాలయ్య బోయపాటి క్రేజీ కాంబోలో వచ్చింది కాబట్టి దీనిపై మాటల్లో చెప్పలేనంత అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటి వరకు బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద చెడుగుడు ఆడేసుకున్నాయి. కాబట్టి ఈ అఖండ టూతో అంతకు మించి మ్యాజిక్ని రిపీట్ చేస్తారనే నమ్మకాలు మన సినీ ప్రియుల్లో ఏర్పడ్డాయి. పైగా ట్రైలర్లు, ప్రోమోలు కూడా ఆకట్టుకోవడంతో ఆకాశమే హద్దుగా ఈ సినిమాపై తారాస్థాయి అంచనాలు ఉన్నాయి. మరి అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా మెప్పించగలదా అంటే అవుననే రిపోర్ట్ సెన్సార్ వర్గాల నుంచి వినిపిస్తోంది. ప్రేక్షకులు పెట్టుకున్న అంచనాలకు మించి ఈ సినిమా ఆద్యంతం ఆకట్టుకుంటుందనే వార్తలు టాలీవుడ్ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. బాలయ్య ఎంట్రీ సీన్ దగ్గర నుంచి అఘోర పాత్ర, interval bang, pre climax, climax ఇలా అన్నీ పిచ్చెక్కించేలా ఉంటాయని అంటున్నారు. ముఖ్యంగా ఇందులో ఉండే ఫ్యాంటసీ ఎపిసోడ్లు నభూతో నా భవిష్యత్తి అనే తరహాలో ఉంటాయని, పూనకాలతో సినీ ప్రియులందరూ ఊగిపోతారని ఇన్సైడ్ న్యూస్. ఈ సినిమా విలన్ ట్రాక్తో మొదలై ప్రీ ఇంటర్వెల్ వరకు ఒక టెంపోలో సాగిపోతుందని, అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా అఘోర పాత్ర చుట్టూ ఉండే సన్నివేశాలైతే టాప్ నాచ్గా నిలిచాయని అంటున్నారు. ఆ పాత్రే ఈ సినిమాకు ఆక్సిజన్ లాంటిదని పేర్కొంటున్నారు. అఘోర పాత్ర ఎంట్రీకి పెద్ద యాక్షన్ ఎపిసోడే పెట్టారని, బాలయ్య ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులంతా ఆ ఎపిసోడ్కు ఫిదా అవ్వడం ఖాయమని టాక్ వస్తోంది. సెకండ్ హాఫ్లో మదర్ సెంటిమెంట్, పాప సెంటిమెంట్ కూడా ప్రతి ఒక్కరి మనసుల్ని కదిలించేలా వర్కౌట్ అయ్యాయని అంటున్నారు. ఓవరాల్గా బాలయ్య బోయపాటి కాంబో నుంచి మనం ఊహించే అవుట్పుటే వచ్చిందని టాక్ వినిపిస్తోంది. ఇది పక్కా పైసా వసూల్ సినిమా అని ఇండస్ట్రీ వర్గాలు బల్లగుద్ది మరీ చెప్తున్నాయి. కాకపోతే కొన్ని యాక్షన్ ఎపిసోడ్లు మరీ ఓవర్గా ఉన్నాయని, అవి అంతగా సాటిస్ఫై చేయలేదనే అసంతృప్తులు కూడా ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. అలాగే సనాతన ధర్మాన్ని అనవసరంగా ఇరికించారనే అభిప్రాయాలు కూడా వస్తున్నాయి. హిందీ ఆడియన్స్ కోసం పెట్టిన ఆ అంశాలు అంతగా అతకలేదని చెప్తున్నారు. ఈ మైనస్ పాయింట్లు మినహాయిస్తే మిగతా సినిమా మాత్రం ఆడియన్స్కు కావలసిన వినోదాన్ని అందిస్తుందని సెన్సార్ టాక్. మరి ఇది నిజమో కాదో తెలియాలంటే రిలీజ్ వరకు వేచి చూడాల్సిందే.
అయిపోయి.